Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
నూతన గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్ దంపతులు. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలంలోని అద్దంకి రోడ్డులోని పుచ్చలమెట్లలోని పంతొమ్మిదవ వార్డులో తిరుమల వెంకటేశ్వర్లు అలియాస్ బిర్లా సోదరుడు తిరుమల నాగేంద్రబాబు నూతన గృహప్రవేశంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్. అనంతరం గొట్టిపాటి లక్ష్మి స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, సందు చిన్న వెంకటరామయ్య మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.